ఖచ్చితంగా బ్లాక్ మెన్ని అడ్డు పెట్టుకుని బాగిని చంపటానికే వాడు వచ్చాడు అని రామూర్తి చెప్పడంతో, లేదు లేదు, ఆ బ్లాక్ మ్యాన్ వచ్చింది నా కోసమే, కాకపోతే బాగి హాల్లో ఉండింది, హాల్లో ఉన్న బాగి బ్లాక్ మెన్ని ఎదిరించింది, తప్పించుకునే ప్రయత్నంలో వాడు బాగిపై దాడి చేసి వెళ్ళిపోయాడు, నేను హాల్లో లేను కాబట్టి సరిపోయింది అని మనోహరి కవర్ చేస్తుంది. దాంతో రామ్మూర్తి అమర్ ఇద్దరు ఆలోచిస్తూ ఉంటారు. తర్వాత డాక్టర్ బాగిని చెక్ చేస్తూ ఉంటే నర్సు వచ్చి రిపోర్ట్స్ని ఆవిడ చేతిలో పెడుతుంది. ఆవిడ మొత్తం రిపోర్ట్స్ అన్నీ చెక్ చేసి, my God, ఊపిరితిత్తులన్నీ కూడా శ్వాసనాళాలు అన్నీ విషవాయువుతో నిండిపోయాయి, ఈవిడ బాగా విషవాయువుని పీల్చేసింది, అందుకే శ్వాసనాళాలు అన్నీ ఆ విషవాయువుతో బ్లాక్ అయిపోయి ఉన్నాయి. ఇప్పుడు దానిని వెంటనే క్లియర్ చేయకపోతే ఈవిడికి ఈవిడ కడుపులో ఉన్న బేబీకి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఈ విషయం వెంటనే వాళ్ళకి చెప్పాలని డాక్టర్ బయటికి వస్తుంది. డాక్టర్ రాగానే ఎలా ఉంది అని రామూర్తి అమర్ విలవిల్లాడిపోతూ ప్రశ్నిస్తూ ఉంటారు. ఆవిడ చాలా క్రిటికల్ కండిషన్లో ఉంది. ఆవిడ బాగా విషవాయువుని పీల్చేసింది కాబట్టి శ్వాసనాళాలన్నీ కూడా బ్లాక్ అయిపోయి ఉన్నాయి. ఆవిడ ఊపిరి పీల్చుకోలేక కోమాలోకి వెళ్ళిపోయారు. ఊపిరితిత్తులు మొత్తం విషవాయువుతో నిండిపోయింది అని డాక్టర్ చెప్పడంతో, డాక్టర్ ప్లీజ్ ఏదో ఒకటి చేసి కాపాడండి అని అమర్ వేడుకుంటూ ఉంటాడు. ఏదో ఒకటి చేసి ఆ వాయువుని క్లియర్ చేసేయండి అని అమర్ వేడుకుంటూ ఉంటే, మీకు ఇంకొక విషయం చెప్పాలి, ఆవిడ సరిగ్గా ఊపిరి పీల్చుకోవటం లేదు, విషవాయువు కూడా బాడీ మొత్తం స్ప్రెడ్ అయిపోయి ఉండటం వల్ల ఆవిడ కడుపులో ఉన్న బిడ్డలో అసలు కదలికలే లేవు అని డాక్టర్ చెప్పగానే అమర్ మరింత బాధపడిపోతూ, డాక్టర్ కడుపులో ఉన్న బిడ్డకి ఏమైపోయినా పర్వాలేదు, ముందు తనని సేవ్ చేయండి అని అమర్ చెప్తుంటే, మీకు నేను చెప్పేది అసలు అర్థం కావటం లేదు, కడుపులో ఉన్న బేబీకి మూడు నెలలు నిండిన తర్వాత తల్లి బిడ్డ ఇద్దరూ కూడా ప్రమాదంలో పడతారు, అంటే వాళ్ళిద్దరి ప్రాణాలు ఇప్పుడు ప్రమాదంలో ఉన్నాయి, ఇద్దరిది ఒకటే ప్రాణమని చెప్తున్నాను అని డాక్టర్ చెప్పటంతో మొత్తానికి అనుకున్నది సాధించేశావు మనోహరి అని చెంబ చాలా సంతోషంగా చెప్తూ ఉంటే, అవును మరి నాకే పొగ పెట్టాలని చూస్తుందా, ఇప్పుడు చూడు నేనేం చేశానో, ఆ అరుంధతి లాగానే దీన్ని కూడా పైకి పంపించేస్తున్నా అని మనోహరి చాలా సంతోషపడుతూ ఉంటుంది. డాక్టరమ్మ ఏదో ఒకటి చేసి నా కూతుర్ని కాపాడండి, అల్లుడు గారు ఈ హాస్పిటల్ కాకపోతే వేరొక హాస్పిటల్కి తీసుకువెళ్దాము, బాగీని కాపాడుకుందాము అని రామూర్తి అమర్ చేతులు పట్టుకొని వేడుకుంటూ ఉంటాడు. అప్పుడు వెంటనే డాక్టర్, నో నో నో, ఆవిడ ఇప్పుడు కోమాలో ఉన్నారు, పేషెంట్ని కదిలిస్తే మీరు గేటు దాటే లోపలే ఆవిడ చనిపోవచ్చు, మా ప్రయత్నం మేం చేస్తాము, కేవలం టెన్ పర్సెంట్ ఛాన్సెస్ మాత్రమే ఉన్నాయి అని డాక్టర్ చెప్పగానే అమర్ కుర్చీలో కుప్పకూలి చాలా బాధపడుతూ ఉంటే బాబు గారు అని రామూర్తి చాలా ఏడుస్తూ ఉంటాడు. స్వామి ఎందుకు తండ్రి నా కూతుర్ని ఇలా బలి తీసుకుందాం అనుకుంటున్నావు, నా కూతుర్ని కాపాడు అని రామూర్తి ఏడుస్తూ ఉంటే డాడ్ అంటూ అంజు ఒక్కసారిగా అమర్ని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఒకవైపు అమర్ అంజలిని ఓదారుస్తూనే తల పట్టుకొని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు.
మనోహరి, అమరేంద్రకి ఇప్పుడు నీ ఓదార్పు ఎంతైనా అవసరం, వెళ్ళు వెళ్ళు, ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకు, వెళ్ళు మనోహరి ఓదార్చు అని చెంబా చెప్తుంది. వెంటనే మనోహరి అమర్ పక్కన కూర్చొని, అమర్ బాధపడకు, బాగీకి ఏమీ కాదు, ఆ దేవుడు ఉన్నాడు కాపాడతారులే అని దొంగ మాటలు చెప్తూ ఓదారుస్తూ ఉంటుంది. అమర్ మౌనంగా ఉంటాడు. తర్వాత ఇదంతా యమధర్మరాజు గుప్తా గారు ఇద్దరు మాయాదర్పణంలో చూస్తూ ఉంటారు. చూసారా ప్రభు, ఆ మనోహరి బాలిక ఇన్ని కుట్రలు కుతంత్రాలు చేయుచున్నదో అని గుప్తా గారు అంటే, చూచుచున్నాను గుప్తా అని యమధర్మరాజు అంటాడు. ఆ మనోహరి బాలిక చచ్చిపోవాలి ఈ లోకానికి వస్తే, అప్పుడు ఆ బాలికకి ఈ లోకాన ఉన్న అన్ని శిక్షల్ని నేనే దగ్గరుండి అమలు చేస్తాను అని గుప్తా గారు చెప్తూ ఉంటారు. అయినా కూడా కృష్ణ పరమాత్ముడు కూడా శిశుపాలుడికి వంద తప్పుల వరకే సహించాడు. కానీ ఈ మనోహరి ఆగడాలకి అడ్డు అదుపు లేకుండా అయిపోయింది. ఈ మనోహరి బాలికని ఈ పైకి తీసుకురారా ప్రభు అని గుప్తా గారు ప్రశ్నిస్తూ ఉంటే, ఆ మనోహరి ఆయుష్ తీరే వరకు మనం వేచి చూడాల్సిందే, ఇంకా ఆయు తీరలేదు అని యమధర్మరాజు అంటాడు. పాపి చిరాయువు అంటారు. ఏమిటి ప్రభు నేను భరించలేకపోతున్నాను అని గుప్తా గారు అంటే, ఇదంతా ఆ అరుంధతి బాలిక కంట పడకుండా చూసుకో గుప్తా అని యమధర్మరాజు చెప్తుంటే అప్పుడే ఆరు మొత్తం వినేస్తుంది. ఏమైంది నా చెల్లికి, ఏమైంది, ఏంటి, ఎందుకు హాస్పిటల్లో ఉన్నారు అని మాయాదర్పణంలో చూసి ప్రశ్నిస్తూ ఉంటుంది. విషవాయువు పీల్చింది అని అక్కడ జరిగిన విషయం మొత్తం కూడా యమధర్మరాజు గుప్తా గారు ఆరుకి వివరిస్తారు. రాజుగారు, నా చెల్లి ఏ పాపం చేయలేదు, ఏ పాపం తెలీదు, ప్లీజ్ కాపాడండి అని ఆరు దండం పెడుతూ వేడుకుంటూ ఉంటుంది. ప్లీజ్ గుప్తా గారు అని గుప్తా గారిని కూడా వేడుకుంటూ ఉంటుంది. మా చేతిలో ఏమీ లేదు బాలిక అని యమధర్మరాజు గుప్తా గారు చెప్పటంతో, బాగి ఇక నిన్ను ఎవరు కాపాడేది అని ఆరు ఏడుస్తూ ఉంటుంది. తన కడుపులో బిడ్డ కూడా పెరుగుతోంది, మీకు తెలుసు కదా, కాపాడలేమని చెప్తారేంటి అని ఆరు వేడుకుంటూ ప్రాధేయపడుతూ ఉంటుంది. తర్వాత సరస్వతి మేడం పిల్లలు పెట్టిన టిఫిన్ మొత్తం కూడా తినేయాలి, ఏ మాత్రం మిగిల్చకూడదు అని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటే అప్పుడే రాజుగారు పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి, మేడం మేడం భాగమతి గారిని హాస్పిటల్లో జాయిన్ చేశారంట, విషవాయువు పీల్చేసిందంట అని మొత్తం చెప్పటంతో, అయ్యో ఇదంతా ఆ మనోహరి పనే అయి ఉంటుంది, అది ఎప్పుడు చచ్చి పైకి వెళ్తుందో ఏంటో రాజుగారు అని సరస్వతి మేడం బాధపడుతూ ఉంటారు. ఈ విషయం వెంటనే అమరేంద్ర గారికి చెప్పేద్దాం, అయినా కూడా మీరు భాగమతి గారికి ఆ మనోహరి గారి గురించి మొత్తం నిజం చెప్పినా కూడా ఎందుకు ఇంకా ఆవిడ అక్కడే ఉన్నారు అని రాజుగారు అనడంతో, అమరేంద్రకి ఏదో ఒక కారణం వల్ల భాగమతి గారు నిజం చెప్పలేదు రాజుగారు, నన్ను కూడా చెప్పొద్దంటూ నా దగ్గర మాట తీసుకుంది అని సరస్వతి మేడం చెప్పటంతో, అయ్యో అవునా మేడం అని రాజుగారు చాలా బాధపడుతూ ఉంటారు. సరే పదండి రాజుగారు వెళ్ళి చూద్దాము అని సరస్వతి అంటే, మేడం మేడం మేము కూడా వస్తామని పిల్లలు అంటారు. మీరెందుకని సరస్వతి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఆ మేడం డబ్బులు ఇవ్వటం వల్లే కదా మేడం మేము ఈరోజు కడుపు నిండా తినగలుగుతున్నాము, కాబట్టి మేము కూడా వస్తాము అని పిల్లలందరూ అడుగుతూ ఉండటంతో సరే ముందు టిఫిన్ చేయండి వెళ్దామని సరస్వతి అంటుంది. లేదు మేడం మాకు ఆకలిగా లేదు, ముందు పదండి మేడం వెళ్ళి చూద్దామని చెప్పటంతో సరే అంటూ సరస్వతి అంటుంది. దాంతో పిల్లలు చేతుల్లో టిఫిన్ ప్లేట్లు పట్టుకున్నవి కాస్త కింద పెట్టేసి బాగీ కోసం పరుగులు పెడుతూ హాస్పిటల్కి వస్తూ ఉంటారు. ఈ లోపల ఆనంద్, ఆకాష్, అమ్ము స్కూల్ నుంచి హాస్పిటల్కి వస్తారు. ఆనంద్, ఆకాష్ మాత్రమే అమర్ దగ్గరికి వచ్చి డాడ్ డాడ్ మిస్సమ్మకి ఏమైందని అడుగుతూ ఉంటే విషవాయువు పీల్చేసింది, బ్లాక్ మ్యాన్ వచ్చి దాడి చేసి వెళ్ళాడని అంజు చెప్తుంది. అమ్ము మాత్రం స్టైల్గా చేతులు కట్టుకొని దూరంగా నిల్చొని ఉంటుంది. ఈ పిల్లేంటి అంత దూరంగా నిల్చొని ఉంది అని చెంబ అంటే బాగీకి దూరంగా ఉండమని నేనే నూరిపోశానులే అని మనోహరి చెప్తుంది. చిన్న పిల్లల్ని కూడా వదలవా నువ్వు అని చెంబ అంటే నాకు ఉపయోగపడుతుందంటే నేను గడ్డి పోచను కూడా వదలనని మనోహరి అంటుంది. అందరూ నీకు ఉపయోగపడ్డమే కానీ నీ వల్ల ఎవరికీ ఉపయోగం ఉండదు అని చెంబా చెప్తుంది. అప్పుడే అంజు అమ్ము దగ్గరికి వచ్చి ఏంటమ్ము మిస్సమ్మని చూడవా నువ్వు? మనకు ఎలాగూ అమ్మలేదు, మనల్ని మిస్సమ్మ అమ్మలాగా ఎంత బాగా చూసుకుంటుంది. ఈరోజు కూడా నా గురించే ఆలోచించి మిస్సమ్మ ఇలా ప్రాణాల మీదకి తెచ్చుకుంది. తనని కాపాడుకోవాలని అస్సలు అనుకోలేదు. ఈరోజు నన్ను కాపాడబోయే మిస్సమ్మ ఇలాంటి పరిస్థితుల్లోకి వచ్చింది. రా అమ్ము వచ్చి చూడు, మిస్సమ్మని నువ్వు దూరం పెట్టకు అని అంజు చెప్పటంతో ఇక అమ్ము కూడా ఐసీయూ అద్దంలో నుంచి చూస్తూ ఉంటుంది. ఒక్కసారిగా అమ్ముకి బాగీ తనను కాపాడింది, రకరకాలుగా తనకి ఎన్ని రకాలుగా సహాయం చేసిందో మొత్తం కూడా గుర్తు చేసుకుంటుంది. అమ్ము చాలా ఏడుస్తూ మిస్సమ్మ లే మిస్సమ్మ, నువ్వు మాకు కావాలి మిస్సమ్మ, కళ్ళు తెరిచి చూడు మిస్సమ్మ అని ఐసీయూ అద్దంలో నుంచి అమ్ము ఏడుస్తూ పిలుస్తూ ఉండటంతో మనోహరి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అందరికంటే ఎక్కువగా ఇక్కడ అమ్మునే ఏడుస్తున్నట్లు చూపిస్తూ ఉంటారు. బాగి చెవులకి అమ్ము మాటలు తాకుతున్నట్లు చూపిస్తూ ఉంటారు. అయితే బాగి అసలు కదలదు, కళ్ళు తెరిచి చూడదు. ఇంకా అమ్ము చాలా ఏడుస్తూ ఉంటే ఏడవకు తల్లి, కాసేపట్లో బాగి కళ్ళు తెరుస్తుంది, మన అందరితో మాట్లాడుతుంది అని రామూర్తి అమ్ముకి ధైర్యం చెప్తూ ఉంటాడు.